హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వృషభ రాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో 11 ఆదాయము, 5 ఖర్చు, 1 రాజ్యపూజ్యము, 3 అవమానము. ఈ సంవత్సరము గ్రహచారము బ్రహ్మాండంగా ఉంది అని చెప్పుకోదగ్గ రాశుల్లో వృషభ రాశి ఒకటి. వృషభ రాశి వారికి రెండవ స్థానంలో మే 15 నుంచి గురు సంచారం జరుగుతుంది. ఉగాది నుంచి 11వ స్థానంలో శని సంచారం జరుగుతుంది. మే 15 నుంచి రెండవ స్థానంలో గురు సంచారం వల్ల మనస్సౌఖ్యం యశోవృద్ధి సౌభాగ్యం చ ధనాగమ ధర్మవ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురవు. వృషభ రాశి వారు గత సంవత్సరంలో చాలా ఇబ్బందులు పడ్డారు. అటు గురుబలము లేదు, అలాగే శని బలము లేదు. కానీ ఈ సంవత్సరము గురుబలము శని బలము రెండు కూడా పుష్కలంగా ఉన్నాయి. అందువల్ల మనస్సంకల్పాలు ఉంటాయో అవన్నీ కూడా నెరవేరే కాలము. అందుకే మనస్సౌఖ్యం అన్నారు. యశోవృద్ధి, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. సౌభాగ్యంచ ధనాగమ, సౌభాగ్యము. ఎవరైతే వృషభ రాశి వారు స్త్రీలు ఉంటారో, పెళ్లిగా అమ్మాయిలు ఉంటారో వారికి వివాహ యోగము కలుగుతుంది. ధనాగమ, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అన్ని రంగాల్లో అన్ని వృత్తుల్లో ఉన్న వారికి ఈ సంవత్సరం ఆదాయం బాగా ఉంటుంది. ధర్మ వ్యయం, శుభకార్యాల గురించి శుభ విషయాల గురించి డబ్బు ఖర్చు చేస్తారు. అంటే ఇంట్లో శుభకార్యాలు చేయవచ్చు, లేదా గృహ నిర్మాణాలు చేయవచ్చు, వాహనాలు కొనవచ్చు, నగలు నాణ్యాలు కొనవచ్చు. ఏదైనా సరే శుభకార్యం కోసము మంచి కోసము ఈ సంవత్సరము డబ్బును ఖర్చు చేస్తారు. రెండవ స్థానంలో గురు సంచారం వల్ల ఆదాయం బాగా ఉంటుంది. కష్టానికి ప్రతిఫలం ఎక్కువగా లభిస్తుంది. శనైశ్వరుడు 11వ స్థానంలో సంచారం వల్ల ఆరోగ్యం అర్ధలాభశ్చ స్త్రీ పుత్ర సుఖవర్ధనం చిత్తశుద్ధి అభీష్టార్థం ఏకాదశ గతే శనౌ అంటుంది శాస్త్రము. ఆరోగ్యం అర్ధలాభశ్చ, అటు గురువు రెండింట ఉన్నా శనైశ్వరుడు 11వ స్థానంలో ఉన్నా మంచి ఆదాయం లభిస్తుంది. అంటే పడిన కష్టానికి ప్రతిఫలం ఎక్కువగా ఉంటుంది. గతంలో పడిన కష్టానికి ఆ ప్రతిఫలం కూడా ఇప్పుడు లభించే అవకాశం ఉంటుంది. స్త్రీ పుత్ర సుఖవర్ధనం, ఎవరైతే స్త్రీ పురుషులు వారు సంతానం కోసం ఎదురు చూస్తారో వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. పురుషులకి స్త్రీలకి వివాహయోగం కనబడుతుంది. సుఖంగా అంటే అనుకున్న కోరికలు నెరవేర్చుకుంటారు. చిత్తశుద్ధి, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే మనసుకు నచ్చిన కోరికలు తీరుతాయో అప్పుడు మనస్సు ప్రశాంతంగా సౌఖ్యంగా ఉంటుంది. మనం అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి కాకపోతేనే మనస్సుకి చింత అనేది ఉంటుంది కదా. అభీష్టార్థం, కోరిన కోరికలు నెరవేరుతాయి, సంకల్పాలు నెరవేరుతాయి, తలపెట్టిన పనులు పూర్తవుతాయి. గత సంవత్సరం ఏమీ బాగాలేదు కాబట్టి ఈ సంవత్సరము బ్రహ్మాండంగా ఉంటుంది వృషభ రాశి వారికి. గురువు శని కాకుండా మిగతా గ్రహాల సంచారం కూడా ఉంటుంది కాబట్టి మొత్తం మీద ఈ సంవత్సరం వారికి ఎలా ఉంటుందంటే మనశ్శాంతి ఉంటుంది, ప్రతికూలతలు తొలగుతాయి. ఇప్పటి వరకు ఎవరైతే ఆటంకాలు ఏర్పరుస్తున్నారో అటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయే అవకాశము. వృషభ రాశి వారి సంతానానికి విజయం లభిస్తుంది, ఉద్యోగ లాభం లభిస్తుంది, వివాహ యోగం కలుగుతుంది. అనుకున్నటువంటి చోట్లలో వారికి విద్యార్థులకి అడ్మిషన్స్ లభిస్తాయి. కొద్దిగా రుణభారం పెరుగుతుంది. శుభకార్యాలు చేస్తారు, ఇల్లు కట్టుకుంటారు, వాహనం కొంటారు కాబట్టి తప్పకుండా అప్పులు చేయవలసి వస్తుంది. అందువల్ల రుణాలు పెరుగుతాయి. శత్రువులు ఎవరైనా ఉంటే వారితోటి రాజీ కుదురుతుంది. ఇప్పటి వరకు మీకు డబ్బులు ఇస్తాము ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఉండేవారు ఎవరైతే ఉన్నారో అటువంటి మొండి బాకీలన్నీ కూడా వసూలయ్యే కాలము. అవివాహితులకి నిరుద్యోగులకి ఊరట లభిస్తుంది. అంటే ఉద్యోగార్థులకి ఉద్యోగ అవకాశము, వివాహార్థులకి వివాహ అవకాశము. భూ లావాదేవీల్లో ఏదైనా మీరు కొన్నా సరే అమ్మినా సరే మంచి లాభాన్ని సంపాదిస్తారు. మిత్రులందరూ కూడా కొద్దిగా మీ మీద శత్రుత్వం వహించే అవకాశం ఉంటుంది. అంతా బాగా నడుస్తుంది కాబట్టి అరే బ్రహ్మాండంగా ఉంది అని ఈర్ష్యపడతారు. సంవత్సరం మధ్యలో కొద్దిగా కీర్తి ప్రతిష్టకి భంగం కలిగే అవకాశం ఉంది. ఇక ఆర్థిక పుష్టి బాగా ఉంటుంది. ఆదాయం బాగా ఉంది కదా అని ఖర్చులు విపరీతంగా పెడతారు. అలా పెట్టే ఖర్చుల్లో అనవసర వ్యయాలు చోటు చేసుకున్నటువంటి అవకాశం కలుగుతుంది. దానివల్ల ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని ఆడంబరాల గురించి ధనాన్ని ఖర్చు పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఒక్కోసారి ముక్కుసరిగా మాట్లాడతారు. అందువల్ల వృత్తిలో ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. శుభకార్యాలు లాభిస్తాయి. మీరు చేసేటువంటి ఆంతరంగిక చర్చలు, రహస్య మంత్రాలు ఏవైతే ఉంటాయో అటువంటివి ఫలించే అవకాశం ఉండదు. మనస్సంకల్పం ఏదైతే ఉందో ఆ మనస్సంకల్పము నెరవేరుతుంది. అందువల్ల ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరైనా అనారోగ్యంతో బాధపడే వారికి అటువంటి అనారోగ్యం కూడా తొలగే సూచనలు కనిపిస్తున్నాయి. గత సంవత్సరంతో పోల్చినప్పుడు ఈ వృషభ రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో డెవలప్మెంట్ చాలా బాగా ఉంటుంది. కొన్ని సాహస ప్రయత్నాలు చేసే అవకాశం ఉంటుంది. అటువంటి సాహస ప్రయత్నాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మొత్తం మీద చూసినట్లుంటే గత సంవత్సరము వృషభ రాశి వారికి పెద్దగా గ్రహాలు అనుకూలంగా లేవు, గురుగ్రహం కానీ శనిగ్రహం కానీ. కానీ ఈ విశ్వావసునామ సంవత్సరంలో గురువు రెండవ స్థానంలో, శనైశ్వరుడు 11వ స్థానంలో సంచారం వల్ల మంచి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ వృషభ రాశి వారికి ఎవరెవరికి ఏదైతే కోరికలు ఉంటాయో, మన సంకల్పాలు ఉంటాయో అవన్నీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో నెరవేరే అవకాశం ఉంటుంది. అయితే ఈ చెప్పిన ఫలితాలు మొత్తం కూడా వృషభ రాశి వారికి గ్రహచారం వల్ల ఏర్పడేటువంటి ఫలితాలు. వారి వారి వ్యక్తిగత జాతకాలను బట్టి ఆ వ్యక్తిగత జాతకాల్లో వారికి జరిగేటువంటి దశ అంతర్దశలు, ఆ దశలు అంతర్దశలకు సంబంధించిన గ్రహాలు సంచరించేటువంటి ఉన్నటువంటి స్థానాలను బట్టి ఈ ఫలితాల్లో మార్పులు కొన్ని సంభవిస్తాయి. దాన్ని మీరు గమనించాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.